అందరికీ నమస్కారం. ఇవాళ ఈ వీడియో స్త్రీలకు ప్రత్యేకించి పెడుతున్నా. మన స్త్రీలు గౌరీదేవి కానీ వినాయకుడు కానీ పూజలు చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు వాళ్ళు చేసే చిన్న పొరపాటు ఆ యొక్క ఫలితాన్ని పోకుండా చూడడానికి నేను ఈ వీడియో మీకోసం పెడతాను. గౌరీదేవిని చేస్తుంటాం కదా, పసుపుతో వినాయకుడిని చేస్తూ ఉంటాం. అలాంటి సమయంలో పొరపాటుగా మనం ఏం చేస్తున్నాం అంటే పసుపు తీసుకొని డైరెక్ట్గా ఎడం చేతిలో ఇలా వేసుకొని పసుపుతోటి గౌరీదేవిని చేస్తున్నాం. ఇది చాలామంది చేస్తున్నటువంటి చిన్న పొరపాటు. ఈ ఎడం చెయ్యి దేనికి పనికిరాదు. పూజా కార్యక్రమాలకు ఎడమ చెయ్యి పనికిరాదు. కేవలం కుడి చెయ్యి మాత్రమే పనికొస్తుంది. మనం కుడి చేతిలో పెట్టుకొని చేయలేము కాబట్టి ఎడం చేతిలో ఒక ఆకు వేసుకొని దాని మీద చేయడం, ఏదైనా ప్లేటు వేసుకొని చేయడం అలాంటివి చేస్తే మంచి జరుగుతుంది. ఎడం చేతిలో మాత్రం డైరెక్ట్గా పసుపు వినాయకుడిని చేయడం కానీ పసుపుతో గౌరీదేవిని చేయడం కానీ చేయకుండా ఉంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది ఈ చిన్న విషయాన్ని ప్రతి స్త్రీ ఆచరించుకొని మంచిగా చేతిలో డైరెక్ట్గా ఎడం చేతిలో చేయకుండా ఆకులో చేస్తే ఆ అమ్మవారి యొక్క ఫలితాన్ని ఇంకొంచెం మంచి ఫలితాలు పొందొచ్చు. మనం లక్ష్మీ పూజలు చేస్తున్నప్పుడు కానీ వినాయకుడు పూజ చేస్తున్నప్పుడు కానీ ఏ పూజకైనా పసుపుతో వినాయకుడు పెట్టాల్సిందే. హరిద్ర గణాధిపతికే ప్రప్రథమ పూజ కాబట్టి ఈ యొక్క చిన్న నియమం పాటిస్తే సత్ఫలితాలు మీరు పొందొచ్చు. నమస్తే.